Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఈ రాబోయే గురు పౌర్ణమి కోసం నేను కొనుక్కున్న కొన్ని వస్తువులు అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ముందుగా బాబా జీవిత చరిత్ర. ఈ బాబా జీవిత చరిత్ర ఆల్రెడీ ఇంట్లో ఒక బుక్ అయితే ఉంది నా దగ్గర. అది నేను రోజు చదువుకునే బుక్ అనమాట. మళ్ళీ మొన్న షిరిడి ట్రిప్ అయితే వెళ్ళాం కదా మేము సమ్మర్ హాలిడేస్లో. వెళ్ళినప్పుడు ఏదైనా షిరిడీలో కొనుక్కుంటున్నాము అంటే అదొక సెంటిమెంట్గా ఉంటుంది కదా. ఇంట్లో ఆల్రెడీ ఉన్న వస్తువులైనా సరే షిరిడి నుంచి తెచ్చుకున్నాము అని అంటే అదొక ఫీలింగ్ ఉంటుంది కదా. సో అందుకని చెప్పి నేను మళ్ళీ ఇంకొక బుక్ అయితే తీసుకున్నాను. అయితే ఈ బుక్ వచ్చేసి నా కోసమే కాదు, మన కో యూట్యూబర్ పల్లవి అక్క ఉంది కదా, తనకు కూడా తీసుకున్నాను అనమాట ఒక బుక్. ఎందుకంటే ఈ బుక్ ఉన్నంత కాలం కూడా అలా ఒక గుర్తుగా మెమరీగా మిగిలిపోతుంది తనకు కూడా షిరిడి నుంచి నేను పంపించినట్టుగా. అందుకని చెప్పి ఒక జీవిత చరిత్ర తీసుకున్నాను. ఈ బుక్స్లో వచ్చేసి నాకొకటి, పల్లవి అక్కకు ఒకటి అనమాట. ఇంకోటి మా హస్బెండ్ వాళ్ళ మేనమామ గారు అడిగారు, సో ఆయనకి ఒక బుక్ తీసుకున్నాము. అమ్మ కూడా ఒకటి కొనుక్కుంది. ఈ జీవిత చరిత్ర బాబాది చదవడం అనేది మాకు చిన్నప్పటి నుంచి అలవాటు. ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. చాలా ఓల్డ్ బుక్ ఉందనమాట అమ్మ దగ్గర. అది ఫస్ట్ నుంచి కూడా మా చిన్నప్పటి నుంచి పూజ చేసుకోగానే కనీసం అట్లీస్ట్ ఒక 3-4 లైన్స్ అయినా బాబా జీవిత చరిత్ర చదవాలి అనేది మాకు అలా అలవాటు పడిపోయాం మేము. సో అందుకని చెప్పి రోజు చదువుకుంటాం అనమాట. ఒక గురువారమే కాకుండా ప్రతిరోజు కూడా పూజ అవగానే అట్లీస్ట్ ఒక 2-3 లైన్స్ అయినా, ఎంత బిజీ ఉన్న టైంలో అయినా ఒక 2-3 లైన్స్ అయినా చదువుకోవడం అలవాటు. సో అందుకని చెప్పి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళదే ఇది వచ్చేసి బుక్ 86 రూపీసే పడింది. జీవిత చరిత్ర బుక్ అనమాట. టెంపుల్లోనే అమ్ముతారు. అలాగే మనకి రూమ్స్ బుక్ చేసుకుంటాం కదా, అక్కడ కూడా సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళు అమ్ముతారనమాట, షిరిడి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళు. సో 86 రూపీస్ బుక్. అలాగే హారతి పాటల బుక్ కూడా, ఇది కూడా గుంటూరులో చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. అరండల్పేట బాబా గుళ్ళో ఏంటంటే హారతులు అనేవి గురువారం పూట పాడుతూ ఉంటారు పాటలు. అక్కడ కూడా చిన్నప్పటి నుంచి వెళ్ళటం వల్ల టెంపుల్కి ప్రతి గురువారం సాయంత్రం పూట పాడే బాబా హారతి పాటలన్నీ నోటికి వచ్చనమాట. దాంట్లో కొన్ని షిరిడి పాటలు ఏవైతే పాడతారో అవి టెంపుల్లో పాడుతూ ఉంటారు. సో అలా అలవాటు. అందుకని చెప్పి ప్రతి గురువారం కూడా ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా బాబా హారతి పాటలు, నైవేద్యం పెడుతున్నప్పుడు కానీ అలా పాడచ్చు. చూసి పాడితే మనకి ఇంకా తప్పులు కూడా ఉండవు అన్నట్టుగా ఆ బుక్ ఒకటి తెచ్చుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి బాబా ఇలా కూర్చున్న విగ్రహం. ఇది వచ్చేసి ద్వారకామాయిలో ఇలా కూర్చున్నట్టుగా బాబావారు ఉంటారు. అలాంటి విగ్రహం ఉండాలి. మామూలుగా పాలరాతి విగ్రహం వచ్చేసి ఇంట్లో ఆల్రెడీ ఉందన్నమాట. ఇలా కింద కూర్చున్నట్టుగా ఉండే విగ్రహం కావాలి అని చెప్పి ఈ చిన్నవి తెచ్చుకున్నాను. అయితే నేను తెచ్చుకున్నప్పుడు ఈ విగ్రహాలు కూడా అయిపోయాయి అక్కడ షాప్స్లో. ఒక చోటే ఉన్నాయన్నమాట. అక్కడ కూడా స్కై బ్లూ కలర్ ఒకటి ఉండాలి, మా ముందే ఒకళ్ళు తీసుకున్నారు. సో అందుకని చెప్పి ఉన్న ఎల్లో కలర్ ఒకటి, ఇదొకటి నేను తీసుకున్నాను. సో వచ్చేసి ఈ రెండు కూడా ఇదే కలర్లో తీసుకున్నాను అనమాట. ఈసారి ఎంతో ప్రత్యేకంగా షిరిడి నుంచి తెచ్చుకున్న ఈ బాబాతో నా గురు పౌర్ణమి వీడియో చేసుకుంటాను. ఆ గురు పౌర్ణమి పూజ చేసుకుంటాను. మీకు కూడా ఆ వీడియో నేను షేర్ చేస్తాను. ఈసారి కొంత ప్రత్యేకంగా గురు పౌర్ణమి పూజ అనమాట. ఆషాఢ మాసంలో మనకు వస్తుంది కదా.
సో ఇది ఇంకా అన్నం వండుతున్న ఉన్నట్టుగా విగ్రహాలు అలా ఉన్నాయి, కానీ అనుకున్నంత అంటే చిన్న సైజులో లేవు, కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. సో ఉన్న వాటిల్లో ఈ రెండు బాబా విగ్రహాలు తెచ్చుకున్నాను అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి బాబావారి పాదుకలు. ఇవి కూడా ఇంట్లో ఉంటే నాకు పూజా మందిరంలో చాలా బాగుంటుందని అనిపించింది. అందుకని చెప్పి ఈ పాదుకలు తీసుకున్నా. మనం ఎక్కడైనా బాబా టెంపుల్ని విజిట్ చేసే చూడండి, బాబా విగ్రహం ముందు తప్పనిసరిగా బాబా పాదుకలు ఉంటాయి ప్రత్యేకంగా. అందుకని చెప్పి కనీసం ఈ చిన్నదైనా ఇంట్లో పెట్టుకోవాలి అని చెప్పి ఈసారి ప్రత్యేకంగా ఇదొకటి తెచ్చుకున్నాను అనమాట బాబా పాదుకలు. ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట. స్వస్తిక్ మార్క్ వేసి బాబా పాదాల మీద ఒక డిజైన్ ఉన్న దిమ్మ మీద ఉన్నట్టుగా బాబా పాదాలు అలా ఉంటాయి. మనం పెట్టుకుంటే కూడా చాలా నిండుగా కనబడుతూ ఉంటుంది, పసుపు గంధం పసుపు కుంకుమలతో అలంకరించుకుంటే. అందుకని చెప్పి ఈ బాబా పాదుకలు కూడా తీసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసరికి బాబావారి విగ్రహం చెప్పాను కదా, ఆల్రెడీ ఇంట్లో నా దగ్గర బాబా వారి విగ్రహం ఇలాంటిది ఉంది. అయితే ఈ విగ్రహం అమ్మ నాకు తెలియకుండా నాకు లేదేమో అనుకొని తీసేసుకుందనమాట. ఎందుకు అమ్మ తీసుకుంది అని అంటే, మేము ఎల్లోరా కేవ్స్కి వెళ్ళినప్పుడు ఆ కేవ్స్ అన్నీ కూడా అమ్మ అంత ఓపెన్ ప్లేస్లో తిరిగి చూడలేదని చెప్పి ఎంట్రన్స్లో అమ్మని కూర్చోబెట్టేసి మేము మాత్రమే ఆ లోపలికి వెళ్ళి అన్నీ తిరిగి వచ్చామన్నమాట. అమ్మ అప్పుడు అక్కడ కూర్చున్నప్పుడు ఇలాంటి విగ్రహాలన్నీ అమ్ముతున్నారట. సో అక్కడ తను నాకేదైనా ఉపయోగపడతాయి పూజకి అన్నట్టుగా అమ్మ తీసేసుకుంది. అయితే నా దగ్గర ఆల్రెడీ బాబావారి విగ్రహం ఉంది, తనకు తెలియదు కాబట్టి అని చెప్పి ఇంకొకటి ఉంటుంది అన్నట్టుగా తీసుకుంది. అయితే ఇది పూర్తిగా పాలరాతి స్టోన్ అయితే కాదనుకుంటా. ఇక్కడ అలాగే బాబా విగ్రహాలతో పాటు లక్ష్మీ సరస్వతి గణేశుడి విగ్రహం కూడా అమ్ముతుంటే ఈ మూడు కూడా కలిపి తీసుకుంది. ఎందుకంటే నేను ఏదో ఒక వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి అలంకరణకి విగ్రహాలు బాగుంటాయి, నాకు ఏదైనా యూజ్ అవుతాయి అన్నట్టుగా అమ్మ తీసుకుందనమాట. లక్ష్మీదేవి విగ్రహం, అలాగే సరస్వతీదేవి విగ్రహం, వినాయకుడిది, ముగ్గురు కూడా కలుసున్న ఫోటోలు ఎక్కువ మనకి లామినేటెడ్ ఫోటోలు కూడా దొరుకుతూ ఉంటాయి కదా, ఇలా మూడు కలిపే సెట్గా అమ్మారనమాట. అందుకని చెప్పి ఇవి ఒకటి తీసుకుంది. అయితే మూడు కలిపి 300 అని చెప్పింది. బాబావారి విగ్రహం కూడా తక్కువకే అని చెప్పింది, నాకు ప్రైస్ అంత గుర్తులేదు. అయితే నాకు అంత ఈ మాత్రం కాస్ట్కి వస్తున్నాయంటే పూర్తిగా పాలరాతి విగ్రహాలు కాదని అనిపిస్తుంది, కానీ చూడటానికి అలా ఉన్నాయన్నమాట. అవి ఏదో మెటల్ కూడా చెప్పారట, కానీ అమ్మకి అతను చెప్పింది అర్థం కాలేదు. సో ఆ మెటల్ పేరు నాకు తెలియలేదు. ఇలా షైనింగ్గా ఉంది కూడా విగ్రహం కూడా. ఇలా ముగ్గురిని కలిపి తీసుకుందనమాట. ఈ మూడు వచ్చేసి సెట్, లక్ష్మి సరస్వతి వినాయకుడు విగ్రహం. అయితే నా దగ్గర వెంకటేశ్వర స్వామి వారిది బ్లాక్ విగ్రహం ఒకటి ఉంటుందన్నమాట, నుంచున్న విగ్రహం మీషోలో బుక్ చేసుకున్నాను. స్వామివారు నలుపు కలర్లో అలా ఉంటే అమ్మవారు తెల్లగా ఇలా అనమాట. నాకు సెట్ బాగా సరిపోతుంది ఎప్పుడైనా పూజ చేస్తున్నప్పుడు అనిపించింది అనమాట, భలే కరెక్ట్గా సూట్ అయింది అనిపించింది. స్వామివారు అలాగా పూర్తిగా బ్లాక్గా ఉంటారు స్వామివారు. అది మీషోలో బుక్ చేసుకున్నప్పుడు నేను షేర్ చేశాను. ఇక్కడేమో అమ్మవారు పూర్తిగా వైట్గా కనబడుతుంటారనమాట, లక్ష్మీదేవి అమ్మవారు. సో అలా పెట్టి పూజ చేసుకోవచ్చు కాంబినేషన్లో అనిపించింది నాకు. సో ఇక తర్వాత నేను తీసుకున్న అక్కడ షాపింగ్ చేసిన వాటిలో ఈ చిన్న మెళ్ళవ లాంటివి తీసుకుని, ఇవి వచ్చేసి నా దగ్గర లలితమ్మ వారి విగ్రహం ఉంది కదా, అలాగే లక్ష్మీదేవి విగ్రహం బ్రాస్లో కూడా ఉంది. సో ఆ విగ్రహాలకి కరెక్ట్గా స్టోన్స్ ఏదైనా డెకరేట్ చేసినప్పుడు స్టోన్స్ వేస్తే బాగుంటుంది అనిపించింది. ఇది దాని మీద 70 రూపీస్ ఉంది కదా ప్రైస్, ఈచ్ 50కి ఇచ్చారనమాట. ఈ రెండు తీసుకున్నాను, గ్రీన్లో ఒకటి రెడ్లో ఒకటి.
అమ్మవార్లకు ఎప్పుడైనా అలంకరించవచ్చు ఏదైనా స్పెషల్ డేస్లో అన్నట్టుగా. అలాగే బాబావారి విగ్రహానికి కానీ ఏదైనా ఇట్లా మనకి వెంకటేశ్వర స్వామి విగ్రహాలకు కానీ వేసుకోవడానికి ఇటువంటి దండలు కూడా బాగుంటాయని చెప్పి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఈచ్ 10 రూపీస్. ఇది కూడా మా హస్బెండ్ ప్రత్యేకంగా దర్శనానికి విడిగా వాళ్ళొక్కళ్ళు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట. 10 రూపీసే. పింక్లో ఒకటి, బ్లూలో ఒకటి ఇవి తీసుకున్నాము. ఇవన్నీ కూడా షిరిడీలో కొన్నవే. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను తీసుకున్న బ్యాంగిల్స్. ఇవి పంచవటి నాసిక్ వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి 4 బ్యాంగిల్స్ 100 రూపీసే. ఇవి ఏవి కూడా మనకి దొరకనివైతే ఏం కాదు, కానీ ఏదైనా ప్రత్యేకంగా ఒక ఊరు వెళ్తే అక్కడి నుంచి తెచ్చుకున్నాము అనేది ఒక గుర్తుగా ఉంటుంది కదా, ఏంటో షాపింగ్ చేయాలనిపిస్తూ ఉంటుంది. సో అలా తీసుకున్నవే ఈ వస్తువులన్నీ కూడా. అలాగే ఒక రుద్రాక్ష మాల కూడా తీసుకున్నాను చిన్నది. బాబా విగ్రహానికి కానీ శివుని విగ్రహానికి కానీ వెయ్యొచ్చు, అలా పనికొస్తుంది అన్నట్టుగా ఒక కొంచెం లావుగా ఉన్న రుద్రాక్ష మాల చూసి ఒకటి తీసుకున్నాను. సో ఇది కూడా చాలా బాగుంది. ఇక నెక్స్ట్ పంచవటి నాసిక్ వెళ్ళినప్పుడు తీసుకున్న బ్యాగ్స్లో ఈ హ్యాండ్ బ్యాగ్ ఒకటి అనమాట. ఇది జస్ట్ 50 రూపీసే. మనకైతే ఇక్కడ 50 రూపీస్ స్ట్రీట్ షాపింగ్ చేసినా కూడా రాదు. ఇది బాగా బెటర్ అనిపించింది, అందుకని చెప్పి ఇది ఒకటి 50 రూపీస్ పెట్టి తీసుకున్నాను. మంచి టొమాటో పండు కలర్ లాంటి బ్యాగ్ అనమాట. సో ఇదొకటి 50 రూపీస్. అయితే మేము నాసిక్, త్రయంబకం, అలాగే కృష్ణేశ్వర ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇవి చూడటానికి వెళ్ళటం వల్ల మాకు పూర్తిగా షాపింగ్కి అయితే పెద్ద టైం సరిపోలేదు, ఎక్కువ చేయలేదు షాపింగ్. ఈ కొంచెం తీసుకున్నాం అనమాట. ఇవి కూడా కొన్ని అమ్మ తీసుకోవడం, కొన్ని నేను కొనుక్కోవడం జరిగింది, కొన్ని మా హస్బెండ్ తేవడం ఇలా జరిగింది. అలాగే ఈ బ్యాగ్ కూడా ఆల్రెడీ దీంట్లో మెరూన్ కలర్ ఒకటి ఇక్కడ నేను వాడుతున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 100 are 110 పెట్టి తీసుకున్నాను. ఇది కూడా 50 రూపీసే అనమాట అక్కడ. సో అందుకని చెప్పి ఇదొక బ్యాగ్ కూడా తీసుకున్నాను. మనం చిన్న చిన్న వాటికి చిన్న చిన్న షాపింగ్స్కి బయటకు వెళ్తున్నప్పుడు ఫోన్ పడుతుంది దీంట్లో, అలాగే కాయిన్స్ వేసుకోవచ్చు, డబ్బులు, ఇలా చిన్న ఇదిలాగా హ్యాండ్ బ్యాగ్ లాగా స్లింగ్ బ్యాగ్ లాగా ఉంటుందని చెప్పి ఇదొక బ్యాగ్ తీసుకున్నాను అనమాట. మొత్తంగా షిరిడి వెళ్ళినప్పుడు చేసిన షాపింగ్ అయితే ఇది. గురు పౌర్ణమి కోసం ప్రత్యేకంగా తీసుకున్నాం అవన్నమాట. అక్కడ బోల్డ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, కానీ మాకు కేవలం ఈ ఊర్లు చూడటానికి తిరగటం వల్ల అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాను అనమాట షాపింగ్కి. వెళ్ళిన చోటలా ఆ ఉన్న టైంలోనే హడాడుగా చేసి కొనుక్కున్నవైతే ఇవి. వీటిల్లో మీకు బాగా ఏ వస్తువులు నచ్చాయి, బ్యాగ్స్ ఎలా ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్, బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. రీజనబుల్ ప్రైసా కాదని చెప్పండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.